శ్వాస.
శ్వాస. శ్వాసను మాత్రమే కంట్రోల్ చేయాలి.
కంట్రోల్
దాన్ని కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా ఏమవుతుంది?
ఈ రెండు కంట్రోల్ అవుతుంది.
మిగతా రెండు కూడా కంట్రోల్ అవుతాయి.
కంట్రోల్ అవుతుంది.
అందుకే ధ్యానాలన్నీ కూడా శ్వాస మీదే ధ్యాసలు ఎక్కువ పెడతారు.
ఆధారపడి.
ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాసను పెడతామో మనసు ప్రశాంతత అవుతుంది, ఈ కుండలిని అనేది జాగృతం అవుతుంది. ఓకే, హిమాలయాలు తెలుసా అందరికీ?
సో విన్నాం.
విన్నారా?
విన్నా.
ఎందుకు ఋషులు అక్కడికి వెళ్ళి తపస్సు చేస్తారు? ఇక్కడ ఏం చేయలేరా వాళ్ళు?
అక్కడ ప్రశాంతంగా ఉంటుందండి.
ఎందుకు? ఏమంట?
అక్కడ ప్రశాంతంగా ఉంటుంది.
ఓహో, అక్కడ ప్రశాంతంగా ఉంటుందా? ఇక్కడ ప్రశాంతత లేదా?
అంటే అక్కడ ఏవి కనిపించవు కదా! ఇక్కడ ఇక్కడ బిల్డింగ్‌లు, మనీ, అన్ని కార్లు అన్నీ కనిపిస్తాయి కదా ఇక్కడ. అక్కడ హిమాలయాలు అయితే మొత్తం మంచు ఉంటుంది. అక్కడ ఏది కనిపించదు. మొత్తం శూన్యం లాగా ఉంటుంది కదా!
ఓకే,
అందుకే అక్కడ ఆలోచనలు అనేటివి వేరే ఏమి రావు.
సో బేసికల్గా ఆలోచన నుంచి ఇటు నుంచి తప్పించుకోవడానికి అక్కడికి వెళ్ళాలి, అంతేనా?
ఆ! <chuckles>
ఓకే, దానికోసం వెళ్తున్నారు వాళ్ళు హిమాలయాలకి.
అంటే మనసు కంట్రోల్ ఉంటది అప్పుడు అని. మనసు ఆ ఆలోచన కూడా కంట్రోల్‌గా ఉంటది.
మనసు కంట్రోల్గా ఉంటుంది, కరెక్ట్. అయితే మేము జనరల్గా ఏం చెప్తాము అంటే, మనిషి అనేవాడు సంఘజీవి. ఓకేనా? మనిషి అనేవాడు సంఘజీవి.
సంఘజీవి.
సంఘజీవి అంటే ఏంటి? సంఘం అంటే ఏంటి చెప్పండి? సొసైటీ. ఓకే, మనిషి అనేవాడు పుట్టింది దేనికోసం? సొసైటీలో బతకడం కోసమే పుట్టాడు వాడు. అంటే సొసైటీ is equal to మనుషులు, మనుషుల మధ్యలోనే ఉండాలి వాడు.
అవును.
అది వదిలేసి ఎక్కడో దూరంగా ఉంటానంటే కుదరదు. ఓకే, ఒకవేళ ఎవరన్నా సన్యాసులు వచ్చి నేను మనుషుల మధ్యలో ఉండం, ఊరి హిమాలయాల్లో ఎక్కడ ఉంటున్నామంటే మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు పారిపోతున్నారని అర్థం.
అయ్యో!
సత్యం అది. ఓకే, సన్యాసి అయితే కూడా వాడు మనుషుల మధ్యలోనే బతకాలి.
అవునా?
రూల్స్ ఒప్పుకోవు. ఓకే, సన్యాసి అయితే కూడా ఎక్కడ ఉండాలి?
మనుషుల మధ్యలో.
మనుషుల మధ్యలోనే ఉండాలి. అంటే అన్నీ ఉండాలి చుట్టుపక్కల, అయితే నువ్వు దాన్ని ఏదాన్ని తాకకుండా ఉండాలి. అది సన్యాసం అంటే.
ఆహా! కానీ అది వీలుగా అవ్వదు కదా!
ఏమండి?
అది వీలవ్వదు ఎవరికైనా.
అందుకనే సన్యాసం అందరూ పుచ్చుకోరండి.
అదే అంటున్నాను. ఎందుకంటే మనసు కంట్రోల్ ఉండదు.
సన్యాసం అందుకే అందరూ పుచ్చుకోరు.
అవును.
ఓకే, ఎవరైతే దానికి అంతగా తపన ఉంటుందో, అన్నింటిలో ఉండి కూడా దాన్ని టచ్ చేయకుండా ఉండేటువంటి వాళ్ళు మాత్రమే సన్యాసులు అవుతారు, నిలబడగలుగుతారు.
అవును. ఒకవేళ ఉన్నా గూడా ఎదుటి వాళ్ళు చెడగొడతారు గదా!
అట్లా చెడగొడితే కూడా వాడు నిలబడగలగాలి.
ఉండదు ఒక్కొక్కసారి.
అలా చెడగొడితే కూడా వాడు నిలబడగలగాలి.
ఆ!
వాడు పడిపోతున్నాడంటే సన్యాసే కాదు వాడు.
<chuckles>
అర్థమవుతుందండి?
అర్థం.
యాక్చువల్గా సన్యాసి అంటే అర్థం అది. ఓకే, ఎందుకని అక్కడికి వెళ్ళి వాళ్ళు తపస్సు చేస్తారంటే కుండలిని జాగృతి అనేది చాలా సులువు అక్కడ.
ఆహా!
ఓకే, కుండలిని జాగృతి అనేది చాలా సులువు. మీరు మనసు కంట్రోల్ అన్నారు చూసారా, అక్కడ ఏమవుతుంది, అక్కడికి వెళ్తే కుండలిని జాగృతి అయిందనుకోండి, మిగతా రెండు ఆటోమేటిక్గా కంట్రోల్గా ఉంటాయి.
అవును. ఆ! జాగ్రత్త. అవును.
కుండలిని జాగృతి అవుతుంది కదా, మనసు కంట్రోల్గా ఉంటుంది, శ్వాస కంట్రోల్గా ఉంటుంది.
శ్వాస కంట్రోల్‌గా ఉంది.
మనం ఇక్కడ నుండి మనం చేస్తున్న ప్రయత్నం ఏంటి, వాళ్ళు అక్కడ నుండి చేసే ప్రయత్నం, రెండు ఒకటే.
అవును. కానీ ఇక్కడ నుండి చేసేది పవర్ ఎక్కువ.
మనం చేసేది మనం శ్వాస మీద చేస్తున్నాము, వాళ్ళు కుండలిని మీద చేస్తున్నారు.
అవును. అవును.
ఇక్కడ మీరు ఇంట్లో కూర్చొని చేసే సాధన ఒకటే, వాళ్ళు హిమాలయాల్లో కూర్చొని చేసేటువంటి సాధన కూడా ఒకటే.
అక్కడ వాళ్ళు చేస్తారు.
అయితే ఏమవుతుంది అంటే అక్కడ కుండలిని జాగృతి అనేది చాలా సులువుగా అవుతుంది కనుక అది చేస్తారు. ఎందుకంటే మనసును కంట్రోల్ చేయలేరు, ప్రకృతిని కంట్రోల్ చేయలేరు కనుక.
అవును.
సో ఈ కుండలిని జాగృతి దేనికి చూపిస్తుందంటే ఆదిశేషు అనేది కుండలిని జాగృతికి చిహ్నం. ఏ వ్యక్తి అయితే ముక్తి పొందుతాడో, సైంటిఫిక్గా టెక్నికల్గా చెప్పాలి అనుకోండి, ముక్తి పొందాడా లేదా అని ఏం చెప్తారంటే ఆ వ్యక్తికి కుండలిని జాగృతి అయ్యింది అంటారు. ఆ వ్యక్తిని ముక్తుడు అంటారు. ఓకే, విష్ణుమూర్తి దేనికి చిహ్నము అంటే ముక్తి స్థితికి చిహ్నం. అందుకే ఆయన ఏం జరిగినా చలించకుండా అలాగే నవ్వుతూ పడుకోని ఉన్నాడు. మీ దృష్టిలో రెస్ట్ తీసుకుంటున్నాడు. సో నేనేం చెప్తానంటే రెస్ట్ తీసుకోవట్లేదు ఆయన. ఎటువంటి అంటే పాలకడలి వచ్చి సంసారం. ఓకే, ఆ సంసారంలో ఉండేటువంటి వ్యక్తి ఎటువంటి పరిస్థితులు మనిషికి ఎదురైనా సరే దేనికి చలించిపోకుండా పడిపోకుండా ఉండేటువంటి ఒక స్థితిలో విష్ణుమూర్తి పడుకొని ఉన్నాడు. ఆయన ఏ స్థితి అయితే అనుభవిస్తూ ఉన్నాడో ఆ స్థితిని 80,000 మందికి ఇవ్వాలనేటువంటిది శ్రీకృష్ణాజీ తల్లి సంకల్పం. ఏదైతే విష్ణుమూర్తి అనుభవిస్తూ ఉన్నాడో ముక్తి స్థితిని, అది 80,000 మందికి అటువంటి స్థితిని ఇవ్వాలి అని.
ఇవ్వు.
అంటే మీరు బయట ఎన్ని సమస్యలున్నా సరే, ఎటువంటి పరిస్థితులైనా సరే, మీ మనసులో మీ హృదయంలో ఉండేటువంటి ఆనందం చలించకుండా ఉండేటువంటి ఒక స్థితి, అది అలాగే ఉంటుంది బయట ఎటువంటి పరిస్థితి వచ్చినా. అటువంటి స్థితికి తీసుకెళ్ళాలనేది వారి యొక్క అర్థము. ఇక్కడ లక్ష్మీదేవి పాదాల దగ్గర కూర్చొని ఆయన పాదాలు ఒత్తుతుంది. ఓకే, మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ వ్యక్తి అయితే ముక్తి పొందుతాడో ఆ వ్యక్తికి లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మీరు ముక్తి పొందనంతసేపు లక్ష్మీదేవి ఎలా ఉంటుంది?
చంచలంగా.
భద్రంగా ఉంటుంది.
అందుకే అన్నారు ప్రీతాజీ ఏమని, లక్ష్మీదేవి ఎవరైతే లక్ష్మీదేవి వెనకాల తిరుగుతూ ఉంటారో వాళ్ళు అభద్రతలోనే తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఈరోజు లక్ష్మీదేవి మీది, రేపొద్దున ఇంకొకరు.
ఇంకొకరిది,
ఈ ఆస్తి ఈరోజు మీదంటే రేపు ఇంకొకరు.
ఇంకొకరిది.
లక్ష్మీదేవిని పట్టుకుని తిరిగేటువంటి వాళ్ళు ఎలా ఉంటారు?
అచంచలంగా.
అభద్రతలో మునిగి ఉంటారు. అలాగని లక్ష్మీదేవి పట్టుకోవద్దని చెప్పట్లేదు. ఓకే, మీ దగ్గర లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అంటే మీ కుండలిని అనేది జాగృతి అవ్వాలి. మీ కుండలిని జాగృతి అయినప్పుడు ఏమవుతుంది?
లక్ష్మీదేవి.
మీరు ముక్తి స్థితికి వెళ్తారు. ఎవరైతే ముక్తి స్థితిలో ఉంటారో వాళ్ళు లక్ష్మీదేవి స్థిరంగా విష్ణుమూర్తి పాదాల దగ్గర ఎట్లాగైతే ఆవిడ కూర్చొని ఉందో అట్లాగే కూర్చొని ఉంటుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలి అంటే మీ చైతన్యం ముక్తి స్థితికి ఎదిగి ఉండాలి. అప్పుడు లక్ష్మీదేవి మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు.
వెళ్ళ
మీ చైతన్యం ముక్తి స్థితిలోంచి ఎదగాలి అంటే మీరు దానికి సాధన చేయాలి.
చెయ్యాలి.
ఓకే, ఇక్కడ వరకు అర్థమైంది కదా. సో ఇక్కడ ప్రీతాజీ ఇంకేం చెప్తున్నారంటే, ప్రతి ఒక్క వ్యక్తి కూడా అలక్ష్మీ చైతన్యాన్ని జాగృతి చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నాం, అవునా? అలా అలక్ష్మీ చైతన్యాన్ని జాగృతి చేయటం వల్ల ఏమవుతుంది? ఐశ్వర్యము నిలబడట్లేదు, రావటము కూడా కష్టంగా ఉంది. ఈ అలక్ష్మీ చైతన్యాన్ని జాగృతి చేసేటువంటి పనులు ఏంటి అనేదానికి వచ్చినప్పుడు ప్రీతాజీ ఏం చెప్పున్నారు? కంప్లైంట్ చేసేటువంటి మనస్తత్వం. కంప్లైంట్ చేయటం అంటే ఏంటి? ఉదాహరణకి మీరు ఒక ఫ్లైట్లో వెళ్తున్నట్లయితే మీ పక్కన కూర్చున్నటువంటి వ్యక్తి కంటిన్యూస్గా కంప్లైంట్ చేస్తూ ఉన్నాడు. ఏమని? ఎయిర్ హోస్టెస్ ఎందుకు అట్లా ఉన్నారు, ప్లేన్ ఎందుకు ఇట్లా ఉంది, ఏసీ ఎందుకు ఎక్కువ పెట్టారు, ఈ సీట్లు తెల్లగా ఎందుకు ఉన్నాయి, అది ఎందుకు నల్లగా లేదు, ఇది ఎందుకు టైం ప్రకారం వెళ్ళట్లేదు, అది ఎందుకు టైంలో వెళ్తుంది అని క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు అనుకోండి పక్కన వ్యక్తి, మీకు ఎట్లా ఉంటుంది ప్రయాణం?
ఇరిటేషన్గా ఉంటుంది.
చిరాకు వస్తుంది, అవునా?
అవును.
మీ జీవితంలో కూడా మీరు కంప్లైంట్ చేస్తున్న ప్రతిసారి కూడా లక్ష్మీదేవికి చిరాకే వస్తుంది. అర్థమవుతుంది? అంటే మనం పొద్దున్న లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు ప్రీతాజీ అంటున్నారు కదా, ప్రతి 3 నిమిషాలకు ఒకసారి ప్రతి మనిషి కంప్లైంట్ చేస్తూనే ఉన్నాడు దేనికో ఒకదానికి.
హ్మ్.
ఇంట్లో పిల్లలు మారలేదంటాము, బెడ్షీట్లు మడత పెట్టలేదంటాము, ఈ గ్లాస్ తీసి అక్కడ పెట్టారంటాము, ఈ టైంకి లేవలేదంటాము, ఆ టైంలో ఉన్నారంటాము, మా టైంలో మేము అలా లేము, మీరు ఇప్పుడు ఇలా ఉన్నారంటాము. ప్రతి 3 నిమిషాలకు ఒకసారి ప్రతి మనిషి కూడా కంప్లైనింగ్ మైండ్లోనే గడుపుతూ ఉన్నాడు.
తిరుగుతుంటారు.
మీరు అలాగా గడపటం వల్ల ఏమవుతుంది? మీరు ఎవరికి ఇన్విటేషన్ ఇస్తున్నారు?
లక్ష్మీదేవికి.
ఆ లక్ష్మీదేవిని మీరు జాగృతి చేస్తున్నారు. మీరు ఇదంతా చేసేసి లక్ష్మీదేవి నిలబడట్లేదంటే ఎట్లాగా? ఓకే, ఇంకొంచెం డీటెయిల్కి వెళ్దాం. ఎందుకని కంప్లైంట్ చేస్తున్నాం? ఎందుకు కంప్లైంట్ చేస్తున్నాం మనం?
మనకు నచ్చినట్టు.
మనకు నచ్చినట్లుగా అది లేకపోతే కంప్లైంట్ చేస్తాం, అంతేనా?
చేయకూడదు.
అంతేనే కదా. ఇంకా మీకు ప్రాక్టికల్గా చెప్పాలి అంటే
మనము
మీ లైఫ్లో ఎవరన్నా మారాలని మీరు అనుకుంటున్నారా?
మనమే మారాలి.
మీకుండే కుటుంబ సభ్యుల్లో ఎవరన్నా ఒకళ్ళు మారాలని మీరు అనుకుంటున్నారా లేదా? ఎంతమంది అనుకుంటున్నారు ఇక్కడ? చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి అమ్మా, చూడనివ్వండి.
అర్థం కాలే నాకు. చెప్పు.
మన కుటుంబంలో ఎవరైనా మారాలా అంటే నీ ఫ్యామిలీలో ఎవరైనా మారాలి.
Is equal to మీరేం చేస్తున్నారు? మీరు అక్కడ ఆ మనిషితో సాటిస్ఫైగా లేరని అర్థం.
నచ్చట్లేదు మరి, నచ్చకపోతే.
అదేనమ్మా, నేనేం చెప్పాను, మీరు తెలుగులో చెప్పారు, నేను ఇంగ్లీష్లో చెప్పాను, సాటిస్ఫైగా లేరని, అంతే తేడా. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటి, ఆ మనిషిని మార్చాలనుకుంటున్నామంటే మనకు నచ్చినట్లుగా ఆ వ్యక్తి లేరు అని, అవునా?
ఉండట్లేదు.
ఎందుకు మీకు నచ్చినట్లుగా ఆ వ్యక్తి లేరు?
ప్రతి ఒక్కరికి డిఫరెంట్ ఒపీనియన్.
అది మీకు తెలుసు కదా, మరి మీరు గమ్మున ఉండొచ్చు కదా, అది అందరికీ తెలిసిన విషయమే కదా. ప్రతి ఒక్కరికి ఒపీనియన్స్ డిఫరెంట్గా ఉంటాయి కదా, మరి మీరు మార్చే ప్రయత్నం దేనికి?
రోజు అట్లనే ఉంటే ఎట్లా? ఎప్పుడైనా మారాలి కదా.
ఓహో, ఏం మారాలి?
కొంచెం ప్రేమగా చూపాలి.
ఏం మారాలమ్మా?
కొంచెం ప్రేమగా చూడాలి.
ప్రేమను చూడాలి.
ఆ,
ఓకే, ప్రేమను చూపిస్తే
మారినట్టు. డబ్బు అవసరం లేదు అప్పుడు.
మీరు అడిగే క్వశ్చన్ ఏంటి తెలుసా? ఎప్పటికీ ఇదే ఉండాలి.
లేదు,
అడగరా?
ఎప్పటికద్దు.
అడగరా? నిజంగా చెప్పండి, అడగరా? ఇప్పుడు హస్బెండ్ వచ్చి మీ మీద ఎప్పుడు మీతో మాట్లాడిన ఆయన కూర్చొని మీకు ఒక పిజ్జా తెచ్చిపెట్టి, ఒక సినిమాకి తీసుకెళ్ళి, మీకు ఒక పట్టుచీర కొనిపెట్టి, 1,00,000 రూపాయల నగలు కొనిపెట్టి, మీకు కావాల్సిన కారు కొనిపెట్టి, అంతా ఒక పూటలోనే చేశాడు ఆయన.
అడుగుతూ.
ఒక పూటే, ఎక్కువసేపు కూడా కాదు, ఒక పూటే చేశాడు. లాస్ట్లో మీరు అడిగే క్వశ్చన్ ఏంటి చెప్పండి?
ఇంకా తక్కువ ఉందా?
రెండే క్వశ్చన్లు అడుగుతారు, ఇన్ని రోజులు ఎందుకు లేవు, ఎప్పుడు ఇలాగే ఉంటావా అని.
అవును.
ఇంకేం ఆశ ఉంది, ఆశ కట్టలేదు.
అవునా కాదా? అదేనమ్మా, నేను అదే చెప్తున్నా. ఎందుకు రోజు ఎందుకు లేవు అని అడుగుతాం ఫస్ట్.
ఇప్పుడు ఎందుకు మారావు?
ఇంకొక ప్రశ్న కూడా అడుగుతారు కొంతమంది,
అవును, ఈరోజు ఎందుకు మారావు ఇలా?
సడన్గా ఎందుకున్నావు?
నేనంటే నీకు ఇంత ఇష్టం ఉందా, నేనంటే ఇష్టమే లేదు అనుకున్నాను, నేనంటే కూడా నీకు ఇంత ఇష్టం అని అడుగుతారు.
అవునా? ఈ ప్రశ్న కూడా వస్తుంది కొంతమంది దగ్గర, ఈ రెండు ప్రశ్నలతో పాటు.
అవును.
ఓకే, మూడో క్వశ్చన్ ఏం అడుగుతాం? ఎప్పటికీ నువ్వు ఇట్లాగే ఉండాలి, నువ్వు ఇట్లాగుంటే నేను ఏ గొడవ చేయను కదా, నేనేం అనను కదా.
చెప్తావా నువ్వు?
చీరలు కార్లు వాడమండి.
చెప్తావా అర్జున?
ఏమండి?
చీరలు వీసాలు కార్లు ఏం పడమండి.
చెప్తావా?
ఓ, ఇంకా పెద్ద కావాలా?
చెప్తావా నువ్వు?
నాకేం లేదు.
ఇంకా పెద్దవి కావాలా? ఇక్కడ నేనేం చెప్తున్నానంటే అమ్మా, వీసాను ఈ కార్లకి పడిపోతారని కాదు. ఓకే, సడన్గా ఒక వ్యక్తి వచ్చి మీకు ప్రేమను చూపించినప్పుడు మనం దాన్ని అనుభవించేటువంటి స్థితిలో లేము. వెంటనే క్వశ్చన్ స్టార్ట్ అయిపోతుంది, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు ఈయన, ఇన్ని రోజులు లేనటువంటి ఆయన. ఓకే, ఏదన్నా జరిగిందా, లేకపోతే నెత్తి మీద ఇంకో కుంపటి తేబోతున్నాడా?
అవును.
ఓకే, లేదు అంటే నేను ఏదన్నా మా అమ్మగారు వాళ్ళు ఎవరన్నా చెప్పారా నేను ఏమన్నా సరిగ్గా లేనని?
ఇది కరెక్ట్.
ఓకే, ఈయనకి ఏదైనా డౌట్ వచ్చిందా నేను వదిలేస్తానేమో అని?
అవును.
అంటే ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే మనము అక్కడ జరిగేటువంటి దాన్ని అనుభవించే దాంట్లో లేము. నేను ఎప్పటి నుంచైనా ముందు ఉండవచ్చు, రాక్షసుడిగానే ఉండొచ్చు, సడన్గా ప్రేమను చూపిస్తూ ఉండొచ్చు. ఓకే, వాడికి ఏవో క్యాలిక్యులేషన్స్ ఉండొచ్చు మీ ప్రేమ చూపించేదానికి. నేను క్యాలిక్యులేషన్ గురించి మాట్లాడట్లేదు, ముందు గడిచిన రాక్షసత్వం గురించి మాట్లాడట్లేదు. అట్ ప్రజెంట్ మీతో ప్రేమను చూపిస్తున్నాడు కదా, ఆ మూమెంట్. ఓకే, మనం ఉంటున్నామా ఆ మూమెంట్లో?
అంటే డౌట్ వస్తది. ఇన్ని రోజులు ఒక రకంగా ఉండి ఈరోజు అంటే ఏదో జరుగుతుందని మాకు టెన్షను.
కదా కదా. నేనేమంటున్నానంటే that is called complaining mind అంటున్నాను.
కంప్లైంట్.
ఓకే, అదే కంప్లైనింగ్ మైండ్. అర్థమవుతుందా మీకు? అట్లాంటి దానివల్ల ఏమవుతుంది, మనం లక్ష్మీదేవికి తోసేస్తున్నాం పక్కకి, హస్బెండ్ తోసేస్తున్నాం పక్కన పెట్టుకోండి, లక్ష్మీదేవిని కూడా తోసేస్తున్నాం.
తోసేస్తున్నాం.
ఎందుకని అట్లా చేస్తున్నాము?
మనసు
పొద్దున్న చెప్పారు కదా స్వామి.
ఏం చెప్పాను నేను? బోల్డ్ చెప్పానండి.
పొద్దున్న స్టేట్ ఆఫ్ మైండ్ అని చెప్పారు కదా, దుఃఖ స్థితి.
అవును, అది ఫౌండేషన్. ఓకే, దాని మించి వచ్చేవన్నీ ఇవన్నీ కూడా. ఓకే, ఎందుకని మనం అట్లా ఉంటున్నాము అంటే బేసికల్గా ఇంకొక వ్యక్తిని కంట్రోల్ చేయాలనుకునేటువంటి ఒక మనస్తత్వం.
అవును.
ప్రతి మనిషికి అలవాటు ఏంటంటే ఇంకొక మనిషిని కంట్రోల్ చేయాలి,
కంట్రోల్ చేయడం.
వాళ్ళకి నచ్చినట్లుగా ఉండాలి. ఇప్పుడు కారు అడిగారంటే ఇప్పుడే కారు తేవాలి, 10 సంవత్సరాల తర్వాత కారు తెస్తే ఎవడు చూసుకుంటాడు కదా. ఇప్పుడు శారీ అడిగారంటే ఇప్పుడే తేవాలి, ఈయనకి నచ్చినప్పుడు శారీ తెస్తే ఎవడు కట్టుకుంటాడు?
అవునా కదా? నేనేమి మిమ్మల్ని వెక్కిరించట్లేదు, ఇక్కడ విషయం జరిగే చెప్తున్నాను. అంటే మనం కంట్రోల్ చేసే చూస్తున్నాం. ఇక్కడ మిమ్మల్ని ఏం తక్కువ చేయాలని చెప్పట్లేదు, నేను మగవాళ్ళు కదా అని మగవాళ్ళని ఎత్తాలని చూడట్లేదు. మీకు అర్థమయ్యే భాషలో చెప్పడం కోసం ఆ ఎగ్జాంపుల్ తీసుకున్నాను అంతే. మగవాళ్ళు కూడా ఉంటే వాళ్ళకి అదే చెప్తాను నేను.
అందరూ
Thank you.
Okay, so అక్కడ ఏమవుతుంది, పక్క వ్యక్తిని కంట్రోల్ చేయాలనుకునేటువంటి ఒక మనస్తత్వం. ఎందుకనంటే ఇప్పుడు మీ పేరేంటమ్మా? మీ పేరే శ్యామల గారికి కళ్ళు మూసుకుని ధ్యానం చేయమన్నాను.
శ్యామల.
ఓకే, ఎందుకు కంట్రోల్ చేస్తారనేది చిన్న ఎగ్జాంపుల్. ధ్యానం చేయమంటే శ్యామల గారు కళ్ళు మూసుకున్నారు. మూసుకున్న నెక్స్ట్ సెకండ్కి కోపం వస్తుంది లోపల వాళ్ళ హస్బెండ్ మీద. ఓకేనా? ఇప్పుడే క్లాస్ వింటున్నాం మనం, అప్పుడే కోపం వస్తుంది, చిచి కోపం రాకూడదు, ప్రశాంతంగా ఉండాలి. ఆయన కళ్ళు మూసుకోమంటే ఈ మధ్య గ్యాప్లో ఇది ఒక డిస్టర్బెన్స్ కదా. కోపం రాకూడదు, కోపం రాకూడదు, కోపం రాకూడదు అనుకుంటానే ఉంటున్నారు శ్యామల గారు. నేను ఎప్పుడు కళ్ళు తెరవమంటానని వెయిట్ చేస్తున్నారు, కళ్ళు తెరిచేస్తే చూడాల్సిన అవసరం లేదని. ఓకే, కళ్ళు తెరిచిన వెంటనే నేను అడిగాను, మీరు ఏం చూశారు?
ఓ.
శ్యామల గారు ఏం చెప్తారు?
విష్ణుమూర్తి.
నాకేం కనిపించలేదండి,
అదే చెప్పేది.
నాకేం కనిపించలే, అంతా బ్లాంక్గా ఉంది. యాక్చువల్గా జరిగింది ఏంటి?
కోపం.
నేనేం బయటకు చెప్పమని చెప్పట్లేదు మీకు. ఓకే, అక్కడ ఎగ్జాక్ట్గా శ్యామల గారు ఏం చేస్తున్నారు? దాన్ని కంట్రోల్ చేయాలని చూస్తున్నారు. కోపాన్ని రాకుండా ఉండటం కోసం పక్కకి వస్తున్న దాన్ని నెట్టేస్తూ ఉన్నారు, దాన్ని కంట్రోల్ చేయటం అంటారు.
ఆహా. తోసేస్తున్నా.
అవునా? ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తిని ఎందుకు కంట్రోల్ చేయాలని చూస్తారంటే, మనల్ని మనం ఎలాగైతే కంట్రోల్ చేసుకోవాలనుకుంటామో ఎదుటి వ్యక్తిని కూడా అలాగే కంట్రోల్ చేయాలని ప్రయత్నం చేస్తాం. కంట్రోల్ చేయడం అనేది ప్రారంభమయ్యేది ఎక్కడి నుంచి? మనలో నుంచి మనకే స్టార్ట్ అవుతుంది ఫస్ట్, దాని తర్వాతే ఎదుటి వ్యక్తి.
అవును. ఎదుటి వాళ్ళ.
ఇప్పుడు శ్యామల గారి దగ్గరికి వచ్చి, మీ పేరేంటమ్మా? విజయలక్ష్మి. విజయలక్ష్మి గారు వచ్చి మా ఆయన గారి మీద కోపం వస్తుంది అని చెప్పారు. శ్యామల గారు చెప్పేటువంటి సజెషన్ ఏంటి?
కోపం తగ్గించుకున్నాను.
కోపం తగ్గించుకోవాలి, అన్ని చోట్ల ఎక్స్ప్రెస్ చేస్తే మనకే తలకాయ నొప్పి వస్తుంది అని చెప్పారు. అవునా? అంటే మీరేం చూపిస్తున్నారు ఆవిడకి? ఏం నేర్పిస్తున్నారు?
అందుకని
మనకి చేయలేనిది వాళ్ళకి చెప్తున్నాం.
అవును.
మనం చేయడానికి ఏదైతే ప్రయత్నం చేసామో అదే పక్కన వాళ్ళకి చూపిస్తున్నాం.
చెప్తున్నా.
అవునా? మనం కంట్రోల్ చేసుకోవాలని ట్రై చేసాము. అట్లాగే విజయలక్ష్మి గారు వచ్చి అడిగినప్పుడు ఏం చెప్తున్నారు?
ఎదుటి.
కంట్రోల్ చేయటమే నేర్పిస్తున్నారు.
అవును.
అవునా? అట్లాగే ఎదుటి వ్యక్తిని కూడా కంట్రోల్ చేయాలని ట్రై చేస్తున్నాం. ఎందుకని మనల్ని మనం కంట్రోల్ చేయాలని ట్రై చేస్తున్నాం?
ఆలోచన.
నేను అడిగే క్వశ్చన్లు కొంచెం భిన్నంగా ఉంటాయి, కానీ తప్పదు. ఎందుకు కంట్రోల్ చేయాలని ట్రై చేస్తారు? ఎందుకు శ్యామల గారు వచ్చే కోపాన్ని ఎందుకు చూడలేకపోతున్నారు?
అంటే వాళ్ళు చేసే పనులతోటి.
కోపంగా ఉండొద్దు అని.
ఏమండి?
కోపంగా ఉండొద్దు అని అనుకుంటాను.
కోపంగా ఉండొద్దు అని. ఇంకా
వాళ్ళు చేసే పనులను బట్టి మాకు
భలే ఉన్నారండి మీరు. అప్పుడే పండిపోయినట్టున్నారు, అప్పుడే 60 years వచ్చిన వాళ్ళు.
స్వామి, అంటే వాళ్ళది గుడ్ ఒపీనియన్ ఒకటి ఉంది దాన్ని.
దాంతో మనకు ఉండేటువంటి ఒపీనియన్ మ్యాచ్ అవ్వకపోతే కంట్రోల్ చేయాలని చూస్తాం కదా.
అది
అంటే బేసికల్గా ఏమనుకుంటున్నాము? కోపం ఉండకూడదు.
అంటే నేను ఒక మంచి, ఒక ఐడియల్గా ఒక మంచి వ్యక్తిని అనేది నాకు నేను ప్రూవ్ చేసుకోవడానికి.
మీరు అనుకుంటాం కోసం దాన్ని ట్రై చేస్తున్నారు కనుక అది ఉండకూడదు. కరెక్ట్. మీరు మంచి వ్యక్తి అని ఎందుకు ప్రూవ్ చేయాలనుకుంటున్నారు?
అసలు నాకు నేను ప్రూవ్ చేసుకోవాలి.
అదే ఎందుకు?
అంటే వాళ్ళు నమ్మరు కదండి.
యాక్సెప్ట్ చేసుకోలేము స్వామి.
ఎందుకు?
అంటే మంచి వ్యక్తిని కాదు.